హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చెప్పబోయేది ఏంటి అంటే మంచి రిచ్ ప్రోటీన్ సలాడ్ అండి. ఇది చాలా మంచి ఫుడ్. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. నేను రాజ్మా తీసుకున్నాను. ఇది కనీసం మినిమం 2 అవర్స్ అన్న నానబెట్టుకోవాలి. శనగలైతే 1 అవర్ చాలండి. స్వీట్ కార్న్ వచ్చి ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకుందామండి. రాజ్మా వచ్చేసి నేను వేరుగా ఉడకబెడుతున్నాను. ఎందుకు అంటే ఆ రాజ్మా ఉడికేటప్పుడు వచ్చే కలరు ఈ వైట్ శనగలకి ఈ స్వీట్ కార్న్కి కూడా అంటుకుంటుందండి. అందుకనే నేను రాజ్మా వేరుగా ఉడకబెడుతున్నాను. శనగలు స్వీట్ కార్న్ వచ్చేసి రెండు కలిపి ఉడకబెట్టుకుంటానండి. ఇప్పుడు రాజ్మా చక్కగా ఉడికాయండి. శనగలు స్వీట్ కార్న్ రెండు ఉడికాయి. ఇప్పుడు సలాడ్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దామండి. రాజ్మా, వైట్ శనగలు ప్లస్ స్వీట్ కార్న్. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి, క్యాబేజీ కట్ చేశాను, లెమన్, ఉప్పు, ఒక స్పూన్ వెన్న, టమాటో అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేశానండి, కొత్తిమీర. ఇప్పుడు వైట్ శనగలు ప్లస్ స్వీట్ కార్న్ రెండు రాజ్మాలో కలిపేసానండి. మొత్తం పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఆనియన్ అండ్ టమాటా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసేస్తున్నాను. క్యారెట్ అండ్ క్యాబేజీ ఇవి కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి.
వెన్న కూడా వేస్తున్నాను. కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ సలాడ్ వచ్చి. కొద్దిగా మిరియాల పొడి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందామండి. మొత్తం ఈ పప్పులన్నీ కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పుడు మనకి ఉప్పు, వెన్న అన్నీ చక్కగా పడతాయి అన్నమాట. మొత్తం మిక్స్ చేసుకొని కొద్దిగా చాట్ మసాలా కూడా వేస్తున్నాను. చాట్ మసాలా వేయడం వల్ల పిల్లలకి బాగా నచ్చుతుందండి. చాలా టేస్టీ టేస్టీగా సలాడ్ రెడీ అయిపోయింది. 3 టైప్స్ ఆఫ్ పల్సెస్ తినడం వల్ల వైటమిన్స్, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది తినడం వల్ల పిల్లలు కూడా చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. అంతేనండి, ఈ సలాడ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ సలాడ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.